హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో మాగాయి పచ్చడి అండి. సాంప్రదాయ పద్ధతిలో చాలా పక్కా కొలతలతో అయితే నేను చూపిస్తాను. అలాగే దీన్ని Dry Mango Pickle అని కూడా అంటారు. ఈ మాగాయి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఆరు మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. ఇవి కలెక్టర్ కాయలండి. ఇవి వీటిని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. కొత్తవారు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరిచ్చే మోటివేషన్తో నేను మరిన్ని వీడియోలు అయితే తీయగలుగుతానండి. ఈ మాగాయి పచ్చడికండి ఫస్ట్ అయితే ఈ మామిడికాయల్ని ఆరిపోయిన తర్వాత మనం పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్ సహాయంతో పైన తొక్క అయితే తీసేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా తొక్కనైతే తీసేసుకోవాలండి, పైన ఉన్న గ్రీన్ కలర్ అంతాని. ఇలా రెడీగా పెట్టుకొని ఒక చాక్ తీసుకోనండి. వీటిని పల్చగా చీరికల్లా కోసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకుందామండి. నాకు ఇక్కడ ముక్కలైతే ఎనిమిది గ్లాసులు ముక్కలైతే వచ్చాయండి. మనం వాటర్ తాగి గ్లాస్తో అయితే నేను కొలిచాను. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి అయితే కొలుచుకోండి. ఇక్కడ నాకు ఈ గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు ముక్కలైతే వచ్చాయండి. ఈ ఎనిమిది గ్లాసులకి కొలతలు నేను చూపిస్తాను. మూడు టేబుల్ స్పూన్ల పసుపు అండి. అలాగే కల్లుప్పుని మనం మిక్సీ చేసుకొని ఇలా గ్లాస్తో సమానంగా వేసుకోవాలి ఒక గ్లాసు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా కుదుపుకోవాలండి. మొత్తం ఉప్పు పసుపు ఇలా పట్టీలాగా ముక్కలంతా కలుపుకొని ఒక డబ్బా తీసుకొని అందులో పెట్టేసుకోండి. ఒక మూడు రోజుల పాటు అలా డబ్బాని మూత పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకోండి. మూడు రోజుల తర్వాత మనం ఇలా రెడీ చేసుకోవాలి. మూడు రోజుల పాటు ముక్కలు బాగా ఊరేయండి. ఇప్పుడు ఈ ముక్కల్లో జ్యూస్ అనేది వస్తుంది. వీటిని గట్టిగా పిండుకొని ప్లేట్లోకి తీసుకోండి. వీటిని మనం ఎండబెట్టుకోవాలి. ఈ ముక్కలు కూడా ఎక్కువసేపు ఎండక్కర్లేదండి, ఒక రోజు ఎండలో పెడితే సరిపోద్ది. మీరు బాగా ఎండ కాస్తే కనుక ఒకరోజు ముక్కల్ని ఎండలో పెట్టి, అలాగే ఈ జ్యూస్ని కూడా ఒకే రోజు ఎండలో పెట్టండి. మీరు ఉదయం ఎండలో పెడితే కనుక సాయంత్రం పచ్చడి కలిపేసుకోవచ్చు.
ఈ ఊటను కూడా మనం ఒక బేసిన్లో వేసుకొని ఎండబెట్టుకోవాలండి. ఒక్కరోజు ఎండ అయితే సరిపోతుందండి, ఎండ ఎక్కువగా ఉంటే కనుక. అదే ఎండ కొంచెం తక్కువగా ఉంటే కనుక ఒకటిన్నర రోజు ఎండబెట్టుకోండి సరిపోతుంది. ముక్కలు మాత్రం ఒక రోజు ఎండలో పెడితే సరిపోద్దండి. మీకు చూపిస్తాను ఏ మాదిరిగా ఇవి ఎండలో. ఫ్రెండ్స్, ముక్కలు పట్టుకుంటే డ్రైగా ఉండాలండి, అలాగే లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉండాలి. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కలుపుకుందాం. ఊటను కూడా ఒకరోజు ఎండలో ఉంచానండి, దగ్గర పడ్డది. మీరు అలా వచ్చే వరకు ఎండలో ఉంచుకోవాలి. ఇక్కడ నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, అలాగే కారం, మెంతిపిండి రెడీ చేసుకున్నానండి. ఇక్కడ ఒక టబ్ తీసుకొని ఇందులో ఈ డ్రై అయిన ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసుకోండి. అలాగే ఈ ఊట కూడా అంతా అందులో వేసేద్దాం. చూడండి, ఊట అయితే ఇలా ఎండాలి. ఇలా దగ్గరగా పడితే సరిపోతుందండి. చూడండి ఎంత దగ్గరగా అయిందో. ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టుకోనండి. మనం తాలింపు వేసుకోవాలి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకుని ఒకటిన్నర గ్లాస్ అండి ఆయిల్ వేసాను నేను. మీరు నువ్వుల నూనె వాడచ్చు, లేకపోతే వేరుశనగ పప్పు నూనె వాడచ్చండి. ఇక్కడ నేను వేరుశనగ పప్పు నూనె అయితే వాడుతున్నానండి. ఇలా ఒకటిన్నర గ్లాసు వేసుకున్న తర్వాత కాస్త నూనె వేడెక్కాక తాలింపు కోసం అండి మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, మూడు టేబుల్ స్పూన్ల ఇంగువ అండి, కొద్దిగా కరివేపాకు, అర టీ స్పూన్ మెంతులు, అలాగే ఐదారు ఎండుమిరపకాయలండి. ఆవాలు వేసుకుందాం. ఈ పచ్చడికి నేను పెద్ద సైజు ఆవాలే వాడానండి. అలాగే అర టీ స్పూన్ మెంతులు, ఐదారు ఎండుమిరపకాయలని ఇలా మజ్జిగ చేసుకొని వేసుకోండి. కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇంగువ వేసుకుందామండి. ఆ వేడికి ఇంగువ అయితే సరిపోతుంది. ఆ వేడి ఇంగువకి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చల్లారనివ్వాలి పూర్తిగా. ఈ పచ్చడిలో ఉండి చల్లారాకే మనం కలుపుకోవాలి ఆయిల్ అనేది. ఈ ఎనిమిది గ్లాసుల ముక్కలకినండి నేను ఒక గ్లాసు కారం అయితే కలుపుతున్నానండి. ఇలా గ్లాసుకి సమానంగా తీసుకోండి. ఒక గ్లాసు కారం, వెల్లుల్లి రేకలండి, ఇవి నేను అర గ్లాస్ వేస్తున్నాను. అలాగే ఇది మెంతిపొడి అండి, మూడు టేబుల్ స్పూన్ల మెంతిపొడి. ఇప్పుడు అంతా కలిసిలా కలుపుకోండి.
ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలకంతా కారం అది పట్టింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చల్లారిపోయిన ఆయిల్ అయితే కలుపుకోవాలి. తాలింపు ఇందులో వేసి కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక డబ్బాలో అయితే పెట్టేసుకోవాలండి. ఒక మూడు రోజులు ఊరనిచ్చండి, మీరు చక్కగా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతో అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.